మనము కాళిదాసు గురించి తెలుసుకుంటున్నాము. అలాంటి తెలివి తక్కువైనటువంటి ఆ గొర్రెల కాపరిని కిందకి రమ్మని, మంచి రుచికరమైనటువంటి భోజనాలు పెడతామని, రాజకుమారిని ఇచ్చి పెళ్లి చేస్తామని ఆశ చూపించి అందంగా అలంకరించి మంచి దుస్తులు వేసి రాజకుమారునిలాగా నగర వీధుల్లో తెప్పించారు. తెప్పించేసరికి రాజసభకు రాజమర్యాదలతో ఆ గొర్రెల కాపరిని ఆహ్వానించారు. పండిత వర్గము రాజకుమారుడిలా ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరిని చూసి ఎటువంటి పరిస్థితుల్లోనూ పోటీ సమయంలో నోరు మెదపకూడదని మరీ మరీ చెప్పారు. అందుకు అంగీకరించాడు గొర్రెల కాపరి. విద్యావతి దేవి దగ్గర అతను గొప్ప కవి అని సైగల ద్వారా సమాధానం చెప్పగలడని అన్నారనమాట. మరుసటి రోజు రాజసభలో యువరాణి ఒకవైపు మంచి దుస్తులతో అలంకరణతో ఉన్నటువంటి గొర్రెల కాపరి మరోవైపు పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఉండేసరికి పోటీ మొదలైంది. విద్యావతీదేవి పరం పరమాత్ముడు ఒక్కడేనని సూచించేటువంటి విధంగా ఒక వేలిని చూపించింది. ఇది అర్థము కానీ గొర్రెల కాపరి రెండు వేళ్లను చూపించాడు. ఇది గమనించినటువంటి పండిత వర్గంలో ఒకడు ఆ రెండు వేళ్లతో ఎంతో అర్థం ఉందని, అది ఆత్మ పరమాత్మ అని వివరించి చెప్పాడనమాట. నిజం తెలియని విద్యావతి అతన్ని నిజంగానే పండితుడనని భావించింది. అతనిని మెచ్చుకుంది. తర్వాత వివాహం అనేటువంటి చేసుకోవడానికి ఒప్పుకుందనమాట. పండిత వర్గము పన్నినటువంటి పథకము ఫలించింది. యువరాణి విద్యావతి దేవికి ఆ గొర్రెల కాపరితో ఎంతో వైభవంగా వివాహం అనేటువంటి జరిగింది. అతని ప్రవర్తనలో కొంత విచిత్రమైనటువంటి మార్పులను గమనించింది విద్యావతి. అంటే చదువుకోలేదు కదా అతను, కాళిదాస్ అనేటువంటి వాడు చ సారీ గొర్రెల కాపరి చదువుకోలేదు, ఈమె చదువుకునింది. తన భర్త రాజకుమారుడిలాగా కాక నేల మీద పడుకోవడం చూసి ఆశ్చర్యపోయి అతన్ని నిద్రలేపిందనమాట. అతను మాట్లాడేటువంటి భాషలో ఉన్నటువంటి యాసను చూసి దిగ్భ్రాంతి పొందింది. మామూలుగా వచ్చే చదువుకున్న వాళ్ళకి మాట్లాడేటువంటి భాషకు, చదువు రానటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి భాషకు వ్యత్యాసం అనేటువంటిది ఉంటుంది, తేడా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి దిగ్భ్రాంతి అంటే ఆశ్చర్యంతో చూసిందనమాట. భర్తను అన్ని విషయాలు అడిగి తెలుసుకోండి, ఇంత మోసము జరిగిందని తెలుసుకున్నటువంటి విద్యావతి తన జీవితంలో ఏమవుతుందో అని అమ్మవారిని మొరపెట్టుకుందనమాట. వెంటనే ఆ యొక్క మొరపెట్టుకున్న వెంటనే విద్యావతికి అమ్మవారు ప్రత్యక్షమయ్యి, ఆవేదన పడవద్దు, నీ భర్తను కాళీ ఆలయానికి పంపించు, భక్తి శ్రద్ధలతో ప్రార్థించమను, ఆ దేవి నీ భర్తను తప్పక కరుణిస్తుంది అని చెప్పి అమ్మవారు అదృశ్యమైందనమాట. విద్యావతి దేవి తన భర్తను బుజ్జగించి మంచి మాటలతో అతన్ని కాళికా ఆలయానికి పంపించింది. ఆ గొర్రెల కాపవారి కాపరు వచ్చేసి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకున్నాడు. కాళికాదేవి ప్రత్యక్షమయ్యి, ఆవేదన పడకు నాయన, నీ నోరు తెరువు అని చెప్పేసి తెరవమని చెప్పింది. నీ నాలుక మీద బీజాక్షరాలు రాస్తాను అంటే అమ్మవారు రాసిందనమాట ఆ అక్షరాలు. నీవు మహాకవి అవుతావు, మే పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తావు, నా భక్తులలో అగ్రగణ్యుడవు అవుతావు అని ఆశీర్వదించిందనమాట కాళికాదేవి. సో కాళికాదేవి వరప్రసాదంతో ఆ గొర్రెల కాపరి గొప్ప కవిగా మారాడు. అమ్మవారిని స్తుతించాడు. అప్పటి నుండి ఆ కవి కాళిదాసు అన్నటువంటి పేరుతో చరిత్రలో నిలిచిపోయాడనమాట. ఆ మహాకవి కాళిదాసు యొక్క చరిత్రని గురించి మనము తెలుసుకున్నాము. క్రింద బొమ్మలు ఉన్నాయి చూడండి, వాటికి రంగులు అనేటువంటిది వేయండి. ఏనుగు, జిరాఫీ, తర్వాత మొసలి ఉంది, సింహం ఉంది, కోతి ఉంది. వీటికి వచ్చేసి ఏ రంగులు కరెక్ట్ అయినటువంటి రంగు అనేటువంటిది మీరు ఆలోచించి రంగులు వేయండి. Thank you very much.